Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. So అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సో లాస్ట్ వీడియోలో మా తిరుపతి టూర్ అయితే పెట్టిన, సో చూడ చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంది. సో మేమైతే ఇప్పుడు శ్రీవారి మెట్లెక్కి పైకైతే వచ్చేసినాం. ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ అయింది మేము పైకి వచ్చేసరికి. ఎయిట్కి స్టార్ట్ అయినాం మేము. సో చూడండి, పైకి వచ్చి మేము లగేజ్ తీసుకుందామని ఇక్కడ ఆగినాం. సో మన లగేజ్ అనేది ఇప్పుడు పైకి వస్తుంది, త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో మా లగేజ్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి అయితే మేము ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి. సో ఇది మెట్లు ఎక్కినప్పుడు చిన్న క్లిప్స్. సో ఇక్కడ నుండి రూమ్కి చాలా దూరం ఉందని చెప్పేసి మేమైతే జీప్లో వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి మేము దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఏంటంటే అక్కడ మొబైల్స్ అనేది అలో లేదు. సో అందుకని మేమైతే మొబైల్స్ ఏం తీసుకెళ్ళలేదు. సో మా వాళ్ళకైతే గుండ్లు వేపిద్దామని ఇక్కడనైతే ఆగినాం. ఫుల్ మంది ఉన్నారు. సో అక్కడ మొబైల్స్ అలో లేదు. ప్లస్ మళ్ళీ మేము ఫోర్ వరకు దర్శనం దగ్గరికి వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే ఫ్రెష్ అప్ అయ్యేసి మేము ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. సో మాదైతే దర్శనం అయిపోయింది. అయిపోయినాక మేము ఇక్కడ ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఆగినాం. సో అక్కడ చూడండి, దేవుని దగ్గర ఫొటోస్ చాలా మంది అంటే చాలా మంది దిగుతారు. సో ఎండ మాత్రం బాగా కొడుతుంది. సో మేము దర్శనం అయిపోయినాక మొబైల్స్ తీసుకొని మేము ఇప్పుడు ఇక్కడ ఫొటోస్ దిగేసి మా పిల్లలకి కొన్ని బొమ్మలు, తర్వాత వీళ్ళకి క్యాప్స్ అట్లా తీసుకుందామని ఇక్కడ షాప్స్ దగ్గరనైతే ఆగిరు. సో the so నడక దారిన వెళ్ళిన వాళ్ళకి ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది దర్శనానికి. సో మాకైతే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. సో అక్కడ వాటర్ ఫెసిలిటీ, టిఫిన్స్, తర్వాత టీ అన్నీ లేట్ అయినాక కూడా అన్నీ మనకు అవైలబుల్గానే అందించారు వాళ్ళు. సో మేమైతే చాలాసేపు అక్కడ కూర్చున్నాం. సో ఇక్కడనైతే మేము పువ్వులు తీసుకుంటున్నాం.
మా చెల్లె నేను. సో పూలు తీసుకొని పెట్టేసుకొని ఇప్పుడు పైకి అయితే వచ్చేసినాం. దేవుణ్ణి చూడండి, కొన్ని పిక్స్ అయితే దిగినాం అక్కడ. సో చాలా బాగా దర్శనం అయింది. దేవుడు మాత్రం ఎట్లా అవుతుందో ఏమో అని అనుకున్నాం, ఎంత రష్ ఉందో పిల్లల్ని పట్టుకొని అని అనుకున్నాం, కానీ చాలా బాగా అనిపించింది. సో ఏంటంటే ఎండలు బాగున్నాయి కాబట్టి. సో మా తిరుపతి దర్శనం అయితే ఇలా అయిపోయింది. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడ పైకి వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవడమే ఇక. సో కింద అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి లేదు, ఇక్కడ పైననే కొట్టాలి. సో తర్వాత మేమైతే ఇక షాప్స్ దగ్గర తీసుకొని వెళ్ళిపోయినాం ఇక. సో అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ అన్నదానానికి అయితే వచ్చినాం. సో ఇక్కడ అన్నం తినేసి మళ్ళీ వెళ్ళామని. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడ కూడా లైన్ ఉంది, ట్వెల్వ్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట ఇది. సో మేమైతే లెవెన్ ఫార్టీకి అట్లా వచ్చి అక్కడ లైన్లో నిలబడ్డాం. సో ట్వెల్వ్కి ఓపెన్ చేసేసారు. సో అన్నం, చల్ల, సోరకాయ కర్రీ, సాంబార్, సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. దేవుని దగ్గర తినడం మన అదృష్టం అనుకోవాలి, అంత బాగుంది. సో మే మేము ఇక్కడ తిన్న తర్వాతనైతే మేము అలమేలు మంగమ్మ ఆ దేవత దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. సో వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళినాం. సో మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు తిరుపతికి వెళ్ళే ఉంటే సో జాగ్రత్తగా వెళ్ళి రండి. దేవుని దర్శనం కూడా చాలా బాగా అవుతుంది. సో నడకదారిన వెళ్తే ఏంటంటే మనకు తొందర దర్శనం అవుతుంది. సో సర్వదర్శనానికి వెళ్తే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో మీరు ఎలా మొక్కుకుంటే అలా మీ మొక్కునైతే తీర్చుకోండి. సో మేమైతే ఇప్పుడు ఫైనల్గానైతే దిగేసినాం, రైల్వే స్టేషన్లో దిగేసి ఇంటికైతే వెళ్తున్నాం. So bye bye friends.